నమస్తే. ఈవేళ మనం చూడబోయే టాపిక్ ఏంటంటే మన దరిద్రం పోయి, అంటే దరిద్రం అనేది ఓన్లీ డబ్బులోనే కాదు, హెల్త్లో కూడా, అన్నిట్లో ఎప్పుడు చూసినా అనారోగ్య పరిస్థితులు అలా ఉండడాలు అన్నిటినీ కూడా దరిద్రం పోయి మనకి ఆకర్షణీయ శక్తి వచ్చి మన డబ్బులకి అన్నీ కూడా రావడానికి, మనకి ఒక ఫైనాన్షియల్ పొజిషన్ ఇంప్రూవ్ అవ్వడానికి వశీకరం, మన బాడీలో వశీకరం, మన మన మాటల్లో వశీకరం, ప్రతిదీ కూడా వశీకరించడానికి అంటే అంటే ఐశ్వర్యం, ఆరోగ్యం అన్నిటినీ వశీకరించడానికి దరిద్రం పోయి ఒక బెస్ట్ ఆయిల్ అన్నమాట. ఇది సిద్ధగురు గారు చెప్పారు. ఈ ఆయిల్ అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి. మనకి అందరికీ తెలుసు, లేడీస్ అయితే ట్యూస్డే ఫ్రైడే, జెంట్స్ అయితే వెన్స్డే సాటర్డే స్నానం చెయ్యాలి, తల స్నానం చెయ్యాలి, నూనె అంటుకొని బాగా తల స్నానం చేయాలి. ఇది పాతకాలం నుంచి ఉంది. అలా చేసేటప్పుడు మనకి ఈ బెనిఫిట్స్ ఉంటాయి. కానీ ఇప్పుడు మనం చేయబోయేది ఏంటంటే అదే ఆయిల్, నువ్వుల నూనెని ఎలా వచ్చి ఇలా ఐశ్వర్యం ఆరోగ్యం పెంచే ఆయిల్, వశీకరించే ఆయిల్ లాగా తయారు చేసుకోవడం అనేది మాత్రమే ఈవేళ మనం చూడబోతున్నాము. సో దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వుల నూనె చాలా ప్యూర్ది ఉండాలి. ఆ నువ్వుల నూనె ఎలా చేసుకోవాలి అంటే ఆల్రెడీ వీడియోస్ కూడా ఉంది మనది, మన ఛానల్లో చూడండి. మళ్ళీ చెప్తున్నా, ట్వంటీ కేజీస్ నల్ల నువ్వులు, వన్ కేజీ తాటి బెల్లం. నల్ల నువ్వుల్ని బాగా ఎండలో పోసి అలా విరిస్తే రెండుగా విరిచే లెవెల్కి మనం పెట్టుకోవాలి. దాన్ని ఎండలో పోసి ట్వంటీ కేజీస్ పెట్టుకోవాలి. తాటి తాటి మాన్లో కళ్ళు తీస్తారు కదా, అది మనం కొంచెం కష్టపడి తెచ్చుకోవాలి ఎక్కడి నుంచైనా అడిగి. తాటి మాన్లో అది కళ్ళు తీసే ప్రాసెస్ ఒకటి ఉంటుంది, ఆ ప్రాసెస్ ప్రకారం వాళ్ళు తీసిస్తారు. ఆ వన్ వన్ లీటర్ తాటి కళ్ళుకి ఒక ఐదు గ్రాములు సున్నం, మనం తమలపాకులో వేసుకునే సున్నం వేసి పొయ్యి మీద పెట్టి బాగా కలుపుతూ ఉన్నాం అనుకోండి, అది ఒక పెద్ద పాకంలా వచ్చేస్తుంది. దాన్ని మనం ఏ పాత్రలో పోస్తే ఆ పాత్ర ఒక షేప్ తీసుకుంటుంది. జనరల్గా మన ఇది ఉంది చిప్ప, కొబ్బరి చిప్పలో పోస్తారనమాట. సో ఏదైనా పోసుకోవచ్చు, మనం ఇంటికే కాబట్టి. సో అది ఆ తాటల్లంని వెయ్యాలి. మనం బయట నుంచి కొనుక్కునేవి ఎంత ప్యూర్గా ఉంటాయి, దేనిలో చేస్తారు అని మనకు తెలియదు. షుగర్లో కూడా చేసేయచ్చు, సా లేకపోతే మన బెల్లం చెరుకు రసంలో కూడా చేసేయచ్చు. అవన్నీ పనికిరాదు, ఓన్లీ తాటి కళ్ళు మాత్రంలో నుంచి చేసేది మాత్రమే పనికి వస్తాయి. సో తాటి బెల్లం అనేది అంత ప్యూర్గా ఉండాలి మనకి. అది వన్ వన్ కేజీ వేసేసి మనం ఏం చేయాలి, మార్నింగ్ సన్ రైజ్ కన్నా ముందు వెళ్ళి దీన్ని గానుగలో పట్టించాలి. అంటే గానుగ అంటే ఇప్పుడు అందరికీ ఏంటంటే వుడెన్ గానుగ ఉంటే చాలు అనుకుంటారు, అది కాదు. గానుగలో ఎద్దుతో తిరిగే గానుగ కావాలి. మీరు కరెంట్లో తిరిగేది వేస్తే అది ఫాస్ట్గా తిరుగుతుంది, మళ్ళీ హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. కాబట్టి ఎద్దుతో తిరిగే గానుగలో ఇచ్చి మనం పట్టించుకుంటే ఇరవై కేజీలు ఒక కేజీ తాటి బెల్లం వేసినప్పుడు four litres minimum, maximum five litres oil వస్తాయి, అంతే వస్తాయి. ఇది ఈ ఆయిల్ పట్టించుకొని ఎద్దుతో తిరిగి గానుగలోని పట్టించుకొని వచ్చి ఎండలో పెట్టి మార్నింగ్ నుంచి నైట్ వరకు ఈవినింగ్ వరకు ఎండలో పెట్టాలి. ఒక గుడ్డేసి ఎండలో పెట్టారనుకోండి, అది మళ్ళీ నెక్స్ట్ డేకి ఆ రోజు నైట్కే కూడా తీసేసుకోవచ్చు. ఎండలో ఎండ పోయిన తర్వాత తీసేసుకొని వడబోసుకొని ఒక బాటిల్లో సేవ్ చేసుకోవడం మంచిది. ఇంతే అండి ఈ ప్రాసెస్. సో మేము అలాగే చేస్తాము. ఈ ఆయిల్ని ఎక్కడ వెతికి పట్టుకొని పల్లెటూర్లలో మేమే వేసి పెట్టుకున్నాం, ఎద్దుని పెట్టి కూడా అన్నీ మనం అలా చేస్తేనే దీని ఒక బెనిఫిట్స్ ఉంటాయండి నువ్వుల నూనెది. లేదు కరెంట్లో చేసామంటే బెనిఫిట్స్ ఉండవు మనకి, అంత హీటే ప్రొడ్యూస్ అవుతుంది మన బాడీలో. మనం హీట్ తగ్గించడానికి చేస్తే మళ్ళీ హీటే మనకి ప్రొడ్యూస్ అవుతుంది. బెల్లంతో వేసి చేసినా కానీ ప్రాసెస్ సరిగ్గా లేకపోయినా కానీ కరెక్ట్గా ఉండదు. అందువల్ల ఈ ప్రాసెస్ కరెక్ట్గా చేసుకోవాలి. ఈ నువ్వుల నూనె మనకి కావాలి. ఇప్పుడు మనం ఏం చేయాలి, దేనికి ఇది మన దరిద్రం పోయి మనకి ఐశ్వర్యం ఆరోగ్యం ఇచ్చే ఒక మంచి ఆయిల్. ఈ ఆయిల్ మనం అప్లై చేసుకుంటూ రెగ్యులర్లో రెగ్యులర్ యూసేజ్లో చేసేటప్పుడు మనకి ఇవన్నీ కూడా మనకి దొరుకుతాయి. ఆటోమేటిక్గా మనకి ఎంత హెల్త్ బెనిఫిట్స్, ఎంత ఐశ్వర్యం దొరుకుతుంది అన్నది మీకు తెలియదు. డబ్బులు మనకి ఎక్కడ బ్లాక్ అయి ఉన్నా అవి కూడా మారుతాయట. అంటే ఈ సిద్ధ గురువులు ఎందుకోసం ఇలాంటి విషయాలన్నీ పెట్టారన్నది నాకు తెలియదు, ఆయన చెప్తూ ఉంటారన్నమాట. అలాంటి టిప్స్లో ఇదొకటి అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలి, మగవాళ్ళైతే మనం వెడ్నెస్డే సాటర్డే చెప్పాం కదా, ఆడవాళ్ళైతే ట్యూస్డే ఫ్రైడే. కానీ ఇక్కడ ఈ పర్టికులర్ ఆయిల్ని మగవాళ్ళైతే ఓన్లీ సాటర్డే మాత్రమే చెయ్యాలి. వెడ్నెస్డేకి మనం మామూలు నువ్వుల నూనె రాసేసుకోండి. ఈ ప్రాసెస్ని సాటర్డే ఒక్కరోజు. ఆడవాళ్ళకి ట్యూస్డే నార్మల్ నువ్వుల నూనె రాసేసుకోండి. మీరు ఫ్రైడేకి మాత్రమే ఈ ప్రాసెస్ ఆయిల్ని చేయాలి. సో ఒక్కసారి చేసి పెట్టుకొని రెగ్యులర్గా మళ్ళీ యూస్ చేయొచ్చా అంటే కాదు. ఆ రోజు ఫ్రైడే మార్నింగ్కి ఇది చేసేసుకొని ఆ రోజుకి యూస్ చేసేసుకోవాలి.
ఆ రోజుకి ఆ రోజు. ఎలా చేసుకోవాలి ఈ ఆయిల్ అని అంటే, ఆయిల్ తీసుకోండి, డబుల్ బాయిల్ చేయండి. ఒక పెద్ద గిన్నెలో నీళ్లు పెట్టి ఈ నూనెని దానిలో పెట్టి వేడి చేయండి. ఆ నీళ్లు వేడి అవ్వగా అవ్వగా ఈ నూనె కూడా వేడి అయిపోతూ వస్తుంది అనమాట. ఈ వేడి అయిపోతూ వచ్చిన తర్వాత బాగా వేడి అయిపోవాలండి. మంచిగా మనం పొయ్యి మీద పెట్టి మరిగిస్తే ఎలా అవుతుందో అలా వేడి అవ్వాలన్నమాట. అంత వేడి అయిన తర్వాత అప్పుడు తీసి కింద పెట్టేయండి, పొయ్యి మీద ఉండకూడదు. కింద పెట్టేసి మూడు దళాలు తులసి ఆకులు, బిల్వం ఆకులు మూడు, జిల్లేడు పువ్వులు ఉంటాయి కదా, జిల్లేడు పువ్వులు మూడు, అండ్ వచ్చి గరిక, బెర్ముడా గ్రాస్ అంటారు కదా, గరిక ఒక చేతిలో ఒక పిడికెడ, మళ్ళీ లోటస్ సీడ్ ఒకటి. అది ఎండినవి ఇప్పుడు బాగానే దొరుకుతున్నాయి బయట కొట్లలో కూడా. పచ్చిది ఉంటే పచ్చిది, లేకపోతే ఎండింది ఉంటే ఎండేది. ఒకటే ఒకటి వే ఏం చేయాలి, పొయ్యి మీద నుంచి కింద తీసి పెట్టి ఇవన్నీ ఆ వేడి ఆయిల్లో వెయ్యాలి. పొయ్యి మీద ఉండంగా వేయకూడదు, గుర్తుపెట్టుకోండి. వేసేసి ఫుల్గా మీరు అది ఒక అరగంట సేపు దానిలోనే నానాలి. ఇవన్నీ ఆ వేడి దానిలో వేసాం కదా, ఒక అరగంట సేపు దానిలో నానాలి. నానిన తర్వాత దాన్ని అలాగ పెట్టేసి మీరు ఇంట్లో మగవాళ్ళు ఉంటే సాటర్డే అందరూ అదే యూస్ చేసుకోవచ్చు. ఒక్కొక్కరికి సపరేట్ సపరేట్ చేయనక్కర్లేదు. ఓకే, అలాగే ఆడవాళ్ళు కూడా ఒకటి ఒకరికొకరు సపరేట్ చేయనక్కర్లేదు. అలాగే ఒకరు ఒక కోసం చేసినదే అందరూ వాడొచ్చేది. సో దాంట్లో వెయ్యాల్సిన అది క్వాంటిటీ ఎక్కువగా ఉన్నా కానీ ఇంతే క్వాంటిటీ మనం వేసుకుంటే సరిపోతుంది. తులసి, విల్వం, జిల్లేడు పువ్వు అండ్ బర్ముడా గ్రాస్, గరిక, లోటస్ సీడ్ ఒకటి వేసేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టిన తర్వాత దీన్ని తీసి ఫస్ట్ అది బాడీకి అప్లై చేసే విధానం కూడా ఆల్రెడీ చెప్పున్నాను, ఎక్కడెక్కడ ఫస్ట్ పెట్టాలి అన్నదంతా. ఆ వీడియో కూడా ఉంది మన ఛానల్లో, చూడండి. చూసి దాని ప్రకారం కూడా మీరు అలా అప్లై చేసుకుని కాళ్ళ దగ్గర నుంచి కింద దగ్గర నుంచి తలకు పోవాలి మనం ఆయిల్ ఎప్పుడు కూడా పెట్టినప్పుడు. పెట్టేసి ఫుల్గా మన ఎండలో కానీ ఒక ఫార్టీ మినిట్స్ కూర్చోగలిగాం అనుకోండి, పుణ్యం పురుషార్థం దక్కుతుంది అన్నట్టుగా మనకి వైటమిన్ డి అండ్ కాల్షియం అన్ని బెనిఫిట్స్ వచ్చేస్తాయి ఎండలో కాసేపు కూర్చుంటే ఈ ఆయిల్ లోపలికి పోయినప్పుడు. అది ప్రాసెస్ ఎలా అవుతుందో కూడా మనం ఆల్రెడీ వీడియోస్ చేస్తున్నాము, మన ఛానల్లో ఉంటాయి, అవన్నీ కూడా మీరు చూడొచ్చు. సో లే మినిమం అయితే ఫార్టీ మినిట్స్. మాకు ఎండ రావండి మా కంట్రీలో అన్నారనుకోండి, ఇంటి లోపలే కూర్చోండి, తప్పేం లేదు. అంటే ఈ బెనిఫిట్స్ కూడా మనకి బాగానే వస్తాయి, కానీ ఆయిల్ రాసుకున్నా కూడా బెనిఫిట్స్ వస్తాయి, కానీ ఎండలో ఉంటే ఇంకా కాస్త ఎక్కువగా దొరుకుతాయి మనకి. అందువల్ల అది చెప్పాను. లే అందుబాటులో కుదిరిన వాళ్ళు ఎండలో కూర్చోండి, కుదరని వాళ్ళు మామూలు ఇంట్లోనే కూర్చొని మీరు తర్వాత స్నానం చేసేయండి. ఈ స్నానం అనేది షాంపూ లేకుండా, కెమికల్స్ లేకుండా, ఆర్డినరీ ఆర్గానిక్ మన కుంకుడుకాయలో, సీకాయ పొడిలో, లేకపోతే హైబిస్కస్ మందార పువ్వులు, ఆకులు అవి నూరేసుకొని చేసుకుంటే చాలా మంచిదండి. షాంపూ అవి వేస్తే మొత్తం పోతాయి అన్నమాట. అలా కాకుండా కాస్త ఆ జిడ్డుతనం ఉండాలి ఆ రోజుకి, అది చాలా మంచిదన్నమాట. అది ఇంపార్టెంట్. ఇప్పుడు మేమంతా ఏం చేస్తాను అంటే కంప్లీట్గా అది స్నానం చేసి ఆ రోజు మాత్రం ఏమీ పెట్టము. ఇంకా ఏ పొడి కానీ అదేంటి నువ్వు అదేంటి పిండి లాంటివి కూడా పెట్టాము. ఒట్టిదే స్నానం చేసేస్తాం. తల మీదకి మాత్రం ఏదైనా పెట్టుకుంటాం. ఇలాగా కుంకుడుకాయ కుంకుడుకాయ షాంపూ కానీ అలాంటి అవన్నీ మేమే తయారు చేసుకుంటాం కాబట్టి అలాంటివి పెట్టుకుంటాం అన్నమాట. మిగతా బాడీ మీదకైతే ఏం పెట్టకుండా ఆ రోజు ఆ ఆయిల్ జిడ్డుతనం బాడీ మీద ఉంటే చాలా మంచిది. అలా చేసుకోండి. చేసుకున్నప్పుడు ఈ ఆయిల్ని ఓన్లీ సాటర్డే వాడాలి మగవాళ్ళు, ఆడవాళ్ళు ఓన్లీ ఫ్రైడే. మిగతా రెండు రోజులు మామూలు ఆయిల్ రాసుకోండి. ఇలా చేసుకుంటూ ఉండేటప్పుడు ఈ దీని యొక్క బెనిఫిట్స్ వచ్చి అంత ఇమ్మెన్స్గా ఉంటాయని చెప్తున్నారు సిద్ధగురు గారు. ఇది పెద్ద కష్టమైతే ఏం లేదు కదా, ట్రై చేయొచ్చు కదా మీరు. ట్రై చేయండి. ట్రై చేసి ఐశ్వర్యం, ఆరోగ్యం అన్నీ మనకి దరిద్రం పోయి అన్నీ ఇవన్నీ దొరకడానికి ఎంత మంచి బెనిఫిట్స్, ఇంత ఈజీ చిట్కా ఇది. అందరూ ట్రై చేసి దీని యొక్క బెనిఫిట్స్ పొందండి.